మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ రెండో జతగా రావాలి. హుస్సేన్ స్వామి ఆశీస్సులతో డిహెచ్ బుల్స్ టి హరీష్ గారు, దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు తీసుకున్నారు. 22. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం. 19. శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం. 6. శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ షేక్ మొహమ్మద్ షరీఫ్ గారు, ఏ నారాయణపురం. 15. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 18. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు. పెద్దనా. 21. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో చిప్పి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన్ మండలం, గుంటూరు జిల్లా. 7. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. 3. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ట నాగిరెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల మండలం.
1. మీరు రెండు చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి, కమాండ్ చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి. 11. ఏం ఫ్యాన్సీ నెంబర్ తీసినా? 11 11. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు పాలూరు. 13. శ్రీ రామ్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడమనసు కొండయ్య గారు గోపవరంపల్లి, కలసపాడు మండలం. ముక్కో తీసుకునే ముక్కు ముందే ముక్కలా. 4. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో విజివికేఆర్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు టౌన్.
95.
5. శ్రీ గోపాలస్వామి లింగమయ్య స్వామి ఆశీస్సులతో టి లింగమయ్య గారు ఇసుకపల్లి. 8. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బి చెర్లపల్లి. 20. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం. 10. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాస్ రెడ్డి గారు కనిగిరి టౌన్.
నువ్వే ఓపెన్ చేయి.
14. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం చిరుత బంగారం బిస్కెట్ పటేలా 12. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి ప్రీతం రెడ్డి గారు సర్పంచ్ పులియేటిపల్లి గ్రామం చెన్నేకొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా కంబైన్ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పూరు శ్రీనివాసరావు గారు మునుగోడు.
ఏ అదే ఉండాలి, ఏం చేయాలి?
16.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నక్కా వెంకటేశ్వర్లు, నక్కా శ్రీనివాసులు బ్రదర్స్, చేపుల్లల చెరువు, రాచర్ల మండలం. 17. దస్తగిరి స్వామి ఆశీస్సులతో జీవన్ యాదవ్ గారు, తొండూరు. 9. రైట్. మొదటి జత వారు ఆర్ఎస్ కొండాపురం, ఆర్ఎస్ రంగాపురం వారు రెడీగా బయలుదేరి రావాలా. మొదటి జత వారు, రెండో జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండల, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అయిపోయినాయా?